Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. డిసెంబర్ రెండో తారీఖున రాజ్యసభలో ఎయిత్ పే కమిషన్ గురించి ఇద్దరు పార్లమెంట్ సభ్యులు జావేద్ అలీ ఖాన్ మరియు రామ్జీలాల్ సుమన్, ఈ ఇద్దరు గౌరవ ఎంపీలు ఏడో వేతన సంఘానికి ఎనిమిదో వేతన సంఘానికి ఏమన్నా తేడాలు ఉన్నాయా, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో unfunded cost of the non contributory pension scheme అన్న పదం ఏమన్నా యాడ్ చేశారా, ఫిఫ్టీ పర్సెంట్ డిఏ మెర్జర్ బేసిక్లో కలిపి డియర్నెస్ పేగా ఇమీడియట్గా ఇస్తారా, ఐఆర్ ఏమన్నా ఇస్తున్నారా లాంటి అంశాల మీద క్వశ్చన్ అడిగారు. చాలామంది కేంద్ర ప్రభుత్వ యూనియన్ నాయకులు రేపు ఎదురు చూస్తున్నాం మేము డిసెంబర్ రెండో తారీఖు గురించి ఏం చెబుతారు, ఒకవేళ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పాత పెన్షనర్లకి సంబంధించిన అంశాలు ఉండవు అని చెప్తే ఏం చేయాలి, ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం అవుతుంది కేంద్ర ప్రభుత్వం నుంచి, లేదా డిఏ మెర్జర్ని ఐఆర్ని తిరస్కరించిన పక్షంలో మనం ఏం నిర్ణయం తీసుకోవాలి అనేది డిసెంబర్ రెండు నాటి కేంద్ర ప్రభుత్వ సమాధానం పార్లమెంట్లో ఏంటి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది అనుకున్నాం అని వాట్సాప్ సామాజిక మాధ్యమాలలో మెసేజ్లు ఇచ్చారు. అయితే నేను ఆల్రెడీ నిన్నగాక మొన్న ఎప్పుడో పెట్టాను, జితేంద్ర సింగ్ గారు మీడియాతో చిట్చాట్ చేస్తూ ఎందుకు రాదు, అరవై తొమ్మిది లక్షల మందికి వస్తుంది, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో లేకపోతే రాదా, ఎవరు చెప్పారు అని ఆయన రెస్ రెస్పాండ్ రెస్పాన్స్ ఇచ్చారు. గౌరవ ఆర్థిక మంత్రి గారు విజయవాడ వచ్చిన సందర్భంలో కొంతమంది ఆమెను కలిసినప్పుడు వాళ్లతో కూడా అరవై తొమ్మిది లక్షల లక్షల మంది పెన్షనర్లకి వస్తుంది, ఎందుకు రాదు, నో మేము ఎక్కడా రాదని చెప్పలేదే అని అన్నారు. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో లేదు కదా అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏముందండి పరిశీలన అంశాలు అని అన్నారు. పరిశీలన అంశాలలో చేర్చకుండానే రికమెండేషన్లు ఎలా వస్తాయి? ఇది నాకు బేసిక్గా అర్థం కాని ప్రశ్న. నువ్వు నువ్వంటే కేంద్ర ప్రభుత్వం ఈ అంశాలు స్టడీ చేసి నాకు రిపోర్ట్ ఇమ్మంటే ఆ అంశాలు పరిశీలిస్తాం, కానీ పరిశీలన అంశాల పరిధిలో లేని అంశాలను మనం పరిశీలిస్తాము. ఇది ఒక ప్రాథమికమైన అంశం. ఈ ప్రశ్నలు మన దగ్గర ఉత్పన్నము అవుతున్నప్పుడు ఇచ్చే సమాధానం ఏముంటుంది రేపు, రేపంటే రెండో రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున అనే అంశం మనకి అర్థమైపోయిన నేపథ్యంలో అందరూ ఒకటే, దానికి ఏం లేదు, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉండాలి అసలు అవసరం లేదు, వాళ్ళు పరిశీలిస్తారు అని చెప్తున్నప్పుడు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఇది ఒక బేసిక్ కామన్ సెన్స్ కదా. నువ్వు హామీ ఇచ్చాను, నేను పార్లమెంటులో చెప్పాను, క్వశ్చన్లో కూడా ఉంది, ఇవన్నీ ఎందుకు? టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని అమెండ్ చేయి, లేదా అడిషనల్ అమెండ్మెంట్ ఐటమ్స్ ఇంతకుముందు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి కదా. ఇది ఒక బేసిక్ క్వశ్చన్. అయితే ఏడో వేతన సంఘానికి ఎనిమిదో వేతన సంఘానికి ఉన్న ప్రధానమైన పది తేడాలు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏంటి అని ఒక ట్యాబులర్ కాలం ప్రిపేర్ చేశారు. ఇది బాగుందనిపించింది. ఒక పది పాయింట్లు వీళ్ళు కవర్ చేశారు. ఎవరు ప్రిపేర్ చేశారో నాకు తెలియదు, నాకు సామాజిక మాధ్యమాల నుంచి వచ్చింది. పది పాయింట్లు ఏంటనంటే focus of mandate, pension coverage, stakeholder expectations, comparison with private and C P S U sector, impact on state finances, defence forces, time allowed, composition, productivity and talent attraction, coverage of employee groups. ఈ పది అంశాలని తీసుకుని ఈ పది అంశాలలో సెవెంత్ సిపిసి ఏం చెప్పింది, ఎయిత్ సిపిసి ఏం చెప్పింది, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏమి తేడాలు ఉన్నాయన్న కంపారిటివ్ టేబుల్ని వీళ్ళు ప్రిపేర్ చేశారు. ఫోకస్ ఆఫ్ మ్యాండేట్ అని అంటే సెవెంత్ సిపిసిలో rationalisation of pay and allowances, benefits, simplification, maintaining parities, improving efficiency, ఇవి సెవెంత్ సిపిసి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉన్నాయి. ఎయిత్ సిపిసికి వచ్చేటప్పటికి ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని మార్చి ఏం పెట్టారంటే ఫిజికల్ ప్రూడెన్స్, ఆర్థిక క్రమశిక్షణ, ఎకనామిక్ కండిషన్స్, దేశం యొక్క ఆర్థిక పరిస్థితులు, దేశ అభివృద్ధి కోసం కేటాయించాల్సిన నిధులు, అన్ఫండెడ్ కాస్ట్ అంటే కంట్రిబ్యూషన్ ఏమీ చెల్లించని పెన్షనర్ల యొక్క పెన్షన్ ఖర్చు ఎంత అవుతుంది, ఇవి రెండు కంపేర్ చేస్తా ఇచ్చారు. అంటే గత పే కమిషన్లో ఉన్న టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో లాగా rationalisation of pay and allowances ఇందులో ఇవ్వలేదు. పైగా ఆర్థిక క్రమశిక్షణ కరెక్ట్గా ఉంటుందా లేదా దేశ ప్రగతికి అని చెప్పారు.
ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకోమన్నారు, ప్లస్ అభివృద్ధి కోసం నిధులు ఎలా కేటాయించాలి అన్న విషయం చెప్పారు. ఇక రెండో అంశం పెన్షన్ కవరేజ్ గురించి మనందరికీ తెలుసు. Broad mandate to review the principle governing the retirement benefits అన్న పదం సెవెంత్ సిపిసి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మనకు తెలుసు unfunded cost of non contributory pension schemes అని ఉంది. అంటే ఇందులో తేడా ఏం కనిపిస్తుంది? హయ్యర్ పెన్షన్ బర్డన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం ఆలోచిస్తోంది అని అర్థమవుతుంది. తర్వాత సెవెంత్ సిపిసిలో స్టేక్ హోల్డర్ ఎక్స్పెక్టేషన్స్ అన్న పదం దగ్గర due regard to the expectations of the stakeholders, ఈ అంశాల మీద ఎవరి మీదైతే ప్రభావితం చూపిస్తుందో ఆ అన్ని వర్గాల యొక్క ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ అంశాలను కూడా మీరు పరిశీలనలోకి తీసుకోండి అని సెవెంత్ సిపిసిలో ఉంది టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో. దీంట్లో ఈ expectations of the stakeholders అన్న పదం తీసేశారు ఎయిత్ సిపిసి. కాబట్టి దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? పెన్షన్ ఫండ్ తగ్గించుకోవాలనుకుంటుంది, స్టేక్ హోల్డర్లని భాగస్వామ్యులుగా చేయటం అనేది ప్రభుత్వానికి ఇష్టం లేదు. అంటే ఉద్యోగులని పెన్షనర్లని వెళ్ళి వీళ్ళ అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి అన్న పదాన్ని తీసేయటం ద్వారా వీళ్ళు ఈ అంశాల మీద ఫోకస్ చేయకూడదని నిర్ణయించుకున్నారు అని అర్థమవుతుంది. గతంలో ఈ సెవెంత్ సిపిసిలో ప్రైవేట్ సెక్టర్ని అనుకున్నప్పుడు గ్లోబల్ మార్కెట్ అన్న పదం వాడారు. గ్లోబల్గా ఎలా ఉన్నాయి అన్న కంపారిజన్ చేయండి అని వాడారు. ఈసారి ఆ అంశం ఇవ్వకుండా review of C P S Us and private sector. Private sector అంటే ఇండియాలో ఉన్న ప్రైవేట్ సెక్టరా, దే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ సెక్టరా అన్న అంశాలు ఇందులో మెన్షన్ చేయాల ఎయిత్ సిపిసిలో. దీని మూలంగా మార్కెట్ బెంచ్ మార్క్స్ ఏదన్నా ప్రైవేట్ సెక్టర్లో ఎలా ఉన్నాయో ఆ బెంచ్ మార్క్స్ని సెట్ చేసుకుని పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే అనే అంశాల వైపు వెళ్ళాలి, లేకపోతే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ వైపు వెళ్ళాలి అన్న ఆలోచన ప్రభుత్వానికి ఉన్నట్టుగా అర్థమవుతోంది అని. ఇంకొకటి ఏంటంటే ఐదో పాయింట్, రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని మీరు దృష్టిలో పెట్టుకోండి అని. రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకోండి అన్న అంశం సెవెంత్ సిపిసిలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఇవ్వాల. ఇప్పుడు ఎయిత్ సిపిసిలో ఆర్థ ఆర్థిక పరిస్థితులు, మీరు పే కమిషన్ సెంట్రల్ గవర్నమెంట్కి ఇంప్లిమెంట్ చేసిన, సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసే సెంట్రల్ పే కమిషన్ యొక్క రికమెండేషన్లు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తాయి కాబట్టి ఈ అమలు చేసే ఆర్థిక రాష్ట్రాల యొక్క డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకోండి, ఆర్థిక క్రమశిక్షణని దృష్టిలో పెట్టుకోండి, ఆర్థికంగా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయో లేదో చూడండి, అభివృద్ధి కోసం డబ్బులు సరిపోతాయా లేదా కూడా చూసుకోండి అని అన్నాడు. డిఫెన్స్ ఫోర్సెస్కి, రక్షణ శాఖకు సంబంధించిన దాంట్లో clear emphasis on historical and traditional practices అన్న పదం సెవెంత్ సిపిసిలో ఉంది. ఏమని? వాళ్లకున్న గత చరిత్రని, గతంలో ఎలా జరిగిందో ఉన్న ఎలా జరుగుతోంది అన్న అంశాలని పరిశీలన చేసి ఆ అంశాల ఆధారంగానే మీరు రికమెండేషన్లు చేయండి అన్న అంశం ఉంది. ఎయిత్ సిపిసిలో ఇట్లా స్పెసిఫిక్గా గత ఆచారాలని, గత వ్యవస్థని, గత అలవాట్లని దృష్టిలో పెట్టుకుని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ని దృష్టిలో పెట్టుకోండి అన్న పదం డిఫెన్స్ సర్వీసెస్కి సంబంధించి కూడా తీసేశారు. సరే, కాల పరిమితి అప్పుడు పద్దెనిమిది నెలలే అన్నారు, ఇప్పుడు పద్దెనిమిది నెలలే అన్నారు, అది పెద్ద తేడా లేదు. కంపోజిషన్ చూసేటప్పటికంటే ఎయిత్ సిపిసి సెవెంత్ సిపిసిలో ఏర్పాటయ్యే మెంబర్ల అపాయింట్మెంట్ విషయంలో, స్టడీ చేసే అంశాల విషయంలో చైర్మన్, ఫుల్ టైం మెంబర్లు ఇద్దరు, ఒక సెక్రటరీ ఉన్నారు గతంలో ఏడో పే కమిషన్లో. ఇప్పుడు ఒక చైర్మన్, ఒక పార్ట్ టైం మెంబరు, సరే సెక్రటరీ అంటే వాళ్ళు మీటింగ్ కన్వీన్ చేయడానికి దానికి పెట్టిన వాళ్ళు. అలా పర్మనెంట్ మెంబర్ లేకుండా చేశారు దీంట్లో. దీంట్లో సెవెంత్ సిపిసిలో ప్రొడక్టివిటీ అండ్ టాలెంట్ అట్రాక్షన్ అన్న పదం దగ్గర ఎఫిషియన్సీకి, అకౌంటబిలిటీకి, ఎక్సలెంట్ ఎక్సలెన్సీని ఎలా అట్రాక్ట్ చేయాలి అన్న పదం దాంట్లో ఉంటే, ఈసారి ఇవన్నీ సేమ్ యాజ్ it ఈజ్గానే ఉన్న expectations of the stakeholders అన్న పదం గతంలో ఈ దీని దగ్గర కూడా ఇచ్చారు, ఇప్పుడు లేదు. సో ఇప్పుడు ఎయిత్ సిపిసి రికమెండేషన్స్లో ప్రొడక్టివిటీ డ్రివెన్ పే స్కేల్స్, యూనియన్ల నుంచి ప్రెషర్ తక్కువ ఉండేలాగా ఒక స్ట్రక్చర్ని క్రియేట్ చేస్తారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి అన్న అంశాన్ని వీళ్ళు చెప్పారు. తర్వాత కవరేజ్ ఆఫ్ ఎంప్లాయీస్ గ్రూపులో central government, all India services, union territories, regulatory bodies, సుప్రీంకోర్టులు ఇవన్నీ ఉన్నాయి.
అయితే ఈసారి ఇచ్చిన దాంట్లో ఆర్థికంగా తక్కువ మెన్షన్ ఉండేలాగా చూశారు అనేది వీళ్ళు చెప్తున్నది. అయితే ఆర్థిక భారాన్ని, ఆర్థిక అభివృద్ధిని ఎకనామిక్ కండిషన్స్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కువ చెయ్యండి, ఎక్కువ మీరు ఏం చేస్తున్నారు అనేది చెప్పాలి అని అనుకునే అంశం ఎలా అయితే ఉందో, ఆ అంశాల మీద ఎక్కువ దృష్టి పెట్టడం ద్వారా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ తగ్గించే అవకాశం ఉంటుంది అనేది ఒకటి. యూపీఎస్ యూనిఫైడ్ పెన్షన్ స్కీములో ఉన్న ఉద్యోగస్తులకి యూనిఫైడ్ పెన్షన్ స్కీములో ఉన్న ఉద్యోగస్తుల ద్వారా వాళ్ళకి ఇవ్వాలన్న ఇది ఎలా ఉంటుంది అనేది చేయటం ఒకటి. సో మినిమం పెన్షన్ హైక్ పాత వాళ్ళకి ఉండే అవకాశం ఉంటుంది. కంప్లీట్గా తీసేస్తే ప్రాబ్లం అవుతుంది కాబట్టి హైక్ తక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి అని, స్టేట్ ఫైనాన్సెస్ని దృష్టిలో పెట్టుకోవటం ద్వారా ఇంక్రీజ్ని లిమిట్ చేయాలని అనుకుంటున్నారు అనేది ఒకటి. ప్రైవేట్ సెక్టర్లో లాగా పని విధానం మీద బెంచ్ మార్కింగ్ సిస్టమ్ పెట్టి దాని ఆధారిత జీతాలకు వెళ్తారా కంప్లీట్గా అనేది ఒకటి. డేట్, స్పెసిఫిక్ డేట్, ఈ డేట్ నుంచి అమలు చేస్తామన్న విషయాన్ని చెప్పకుండా ఇవి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏ డేట్ నుంచి అమలు చేస్తామన్న పదం లేదు కాబట్టి దీన్ని అమలులో డిలే ఉంటుందా అన్న అంశాలు కూడా దీని మీద అనుమానాలు కలుగుతున్నాయి. ఏది ఏమైనా ఈ కంపారిజన్ స్టేట్మెంట్ కంప్లీట్ కాంప్రహెన్సివ్గా ఉంది అని నాకు అనిపించింది. దీని మీద రేపు పార్లమెంటులో నాకు తెలిసి నా అవగాహన మేరకు అందరికీ ఇస్తాం కదా, ఇందులో మీకు అనుమానం ఏముంది, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో లేకపోతే పే కమిషన్ వర్తించదా అన్న మాటే పార్లమెంటులో చెబుతారు. అలాగే ఇంటీరియం రిలీఫ్ మీద మేము ఎలాంటి నిర్ నిర్ణయం తీసుకోము, పే కమిషన్ చెప్పనివ్వండి అన్న పదాలు వాడతారేమో అన్న అనుమానం కూడా నాకుంది. చూద్దాం, రేపు రిప్లై వచ్చిన తర్వాత పార్లమెంటులో చెప్పిన రిప్లై మీద మళ్ళీ ఇంకొక వీడియో పెట్టుకుందాం. ధన్యవాదాలు.